శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః అని బొట్టు పెట్టు.
నమః జుంబే జుంబే నమః.
శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః.
రుంధే
ఇక నుంచి అమ్మాయి కార్యం అని చెప్పిన వీళ్ళిద్దరిని పిలవాలి. లెఫ్ట్ రైట్ అని చెప్పారు నీకు.
రం రం దేవీ త్రిమోహిని స్వభక్తానాం
రైట్ లెఫ్ట్. ఒకళ్ళు మెడిటేషన్ చేసి పంపించిన, ఒకళ్ళు ఫిజికల్గా వచ్చినా ఎలా వచ్చినా ఒకటే. మీకే దేవి గారు రాలేనప్పుడు మెడిటేషన్ చేయడమే.
సర్వకామప్రదే నమః.
ఆ మహావారాహి స్వరూపంగా ఆరాధన అందుకోండి.
బాహ్వాస్తంభనవీరమ్య చిత్రసంవినితే నమః.
జై వారాహి,
కురు శత్రూణాం కురు మే శత్రునాశనం.
జై వారాహి. ఆ గుడాకేశ బుక్ కనబడింది.
శీఘ్రం వశ్యం చ కురు తే యోగ్నేవాం త్వాం శరణం సర్వదా భజే.
వారాహి అమ్మవారు బ్లూ కలర్లో ఉంటారా?
హోమాత్మకేన రూపేణ జయాద్యామకే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరి.
నీలవారిద్దరు.
నమస్తుభ్యం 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 నమో నమః. ఇదమాద్యాననాస్తోత్రం సర్వపాపవినాశనం. పఠేద్యః సర్వదా భక్త్యా విజయో భవేత్.
జై వారాహి.
అభీష్టాని సర్వాన్.
నైవేద్యం సమర్పయామి. పానకం మీరే అమ్మవారు, మీరు స్వీకరించడమే నైవేద్యం. ఆల్రెడీ ఇందాక పానకం చూపించేసాం. ఆవిడ భూమిలో పండించింది ఏదో ఒకటి పెట్టాలన్నారు, అందుకే పల్లీలు.
ఆహా, ఓకే.
అమ్మవారి స్థితిలో అలా స్వీకరించండి. మొత్తం విశ్వానికి ఆకలి తీరిపోవాలి, అందరూ సంతోషించి ఆనందంగా ఉండాలి. ఆ స్థితిలో ఆరగించాలి. విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణు రూపిణి అంటారనమాట. స్వీకరించండి.